హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu SGV Vlogs channel. ఈరోజైతే మనం చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే వడియాల రెసిపీని చూపిస్తున్నాను. సమ్మరే కదా, ఎండ కూడా అవసరం లేదు. ఇంట్లోనే ఫ్యాన్ కింద చాలా చక్కగా ఆరిపోతాయి. వడియాలు చూడండి ఎంత చక్కగా పొంగాయో. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ఈ వడియాల రెసిపీని ట్రై చేయండి. ముందుకు పదండి, కిచెన్లోకి వెళ్ళిపోదాం.
అయితే వడియాల పిండిని రెడీ చేసుకుందాం. మిక్సీ జార్లోకి ఒక అరకప్పు దాకా బొంబాయి రవ్వ, అదే ఫ్రెండ్స్ మనం ఉప్మా తయారు చేసుకుంటాం కదా ఆ రవ్వ, బొంబాయి రవ్వని తీసుకోండి. అరకప్పు సగ్గు బియ్యాన్ని వేసుకోండి. మధ్య మధ్యలో ఆగుతా ఒక 5 నిమిషాలు గ్రైండ్ చేసుకోండి. ఇది మరీ మెత్తగా అవ్వదు ఫ్రెండ్స్, కాస్త బరకగానే ఉంటుంది. ఇందులో ఒక కప్పు నీళ్ళను వేసుకుందాం. నీళ్లు వేశాక ఒక్కసారి కలపండి. నీళ్లు పీల్చుకొని కాస్త గట్టిగా అవుతుంది. ముందు ఒక కప్పు నీళ్లు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకొక కప్పు నీళ్ళని వేసుకుందాం. మొత్తం ఈ మిక్సీ జార్లో నేను 2 కప్పుల దాకా నీళ్ళని వేసుకున్నాను. 2 కప్పులు నీళ్లు వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కసారి దీన్ని మనం గ్రైండ్ చేసేసుకుందాం. మీకేమన్నా మిక్సీ జార్లో నుంచి నీళ్లు బయటకు వచ్చేస్తాయి అనుకుంటే కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటా గ్రైండ్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది చూడండి ఫ్రెండ్స్, కాస్త పలచగానే ఉండాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేరొక గిన్నెలోకి తీసుకుందాం. మళ్ళీ మిక్సీ జార్లోకి ఒక అరకప్పు నీళ్ళని వేసుకోవాలి. పిండి కలపడానికి మొత్తం నాకు 2.5 కప్పుల నీళ్లు పట్టాయి. రవ్వ సగ్గుబియ్యం కలిపి మొత్తం ఒక కప్పు అయినాయి కదా ఫ్రెండ్స్, అందుకే ఇక్కడ నేను ఒక 2.5 కప్పుల దాకా అయితే నీళ్ళని వేసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం బొంబాయి రవ్వను కొలుచుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పులు ఈ పిండి ప్రిపేర్ చేసుకోవడానికి పట్టింది నాకు. ఇలా కలిపిన ఈ పిండిని కాసేపు పక్కన పెట్టేయండి. స్టవ్ మీద మందపాటి ఒక గిన్నెని పెట్టుకొని 6.5 కప్పుల దాకా నీళ్లు వేసుకోండి. రవ్వ సగ్గుబియ్యం కలిపి ఒక కప్పు అయ్యాయి కదా ఫ్రెండ్స్. 2.5 కప్పుల నీళ్ళేమో మనం పిండి గ్రైండ్ చేసేటప్పుడు వేసుకున్నాం. మిగిలిన 6.5 కప్పుల నీళ్లు దీంట్లో వేసుకోండి. నీళ్ల కొలత కరెక్ట్గా ఉండాలి, అప్పుడే వడియాలు చక్కగా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించండి. ఇలా మరుగుతున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు అనేది ఎక్కువగా పట్టదండి, తక్కువగానే పట్టుద్ది, చూసి వేసుకోండి. నీళ్లు మరుగుతున్నప్పుడు మంటను లో మీద పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని ఒక్కసారి కలిపేసుకొని ఈ నీళ్ళల్లో వేసేయండి. వేసిన వెంటనే ఒక్కసారి కలిపేసుకోండి. మొత్తం నాకు ఈ వడియాలకి 9 కప్పుల దాకా నీళ్ళైతే పట్టే ఫ్రెండ్స్. నీళ్ళు అనేవి మనం కరెక్ట్ కొలతతో వేసుకోవాలి. వెంటనే కలపకపోతే ఉండలు కట్టేస్తాయి. అందుకే మనం పిండి వెయ్యగానే వెంటనే కలిపేసుకోవాలి.
ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోండి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటా ఈ పిండిని ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతా ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2-3 నిమిషాలకి మన పిండి అనేది కాస్త చిక్కబడుతుంది. పిండిని అయితే మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటా ఒక 15 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. పిండి బాగా ఉడికితే మనకు వడియాలు అనేవి చక్కగా వస్తాయి. పిండి చక్కగా ఉడకకపోతే మనకు వడియాలు అనేవి సరిగ్గా రావు. మధ్య మధ్యలో కలుపుతా అడుగు నుంచి తీసుకుంటా ఈ పిండిని ఉడికించుకోండి. మనం వడియాలు రెడీ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా మందపాటి గిన్నెనే తీసుకోవాలి. పలచటి గిన్నె తీసుకుంటే కింద నుంచి అడుగంటుకుపోయి మనకు వడియాలు అనేవి సరిగ్గా రావు. పిండి అనేది ఒక 15 నిమిషాల పాటు చక్కగా ఉడికింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకుందాం. స్టాప్ చేసేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా నువ్వులు, ఒక టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోండి. మీరు ఈ చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అన్నీ వేసి ఒక్కసారి కలిపేసుకోండి. అన్నీ వేశాక ఒక్కసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి కాస్త చల్లారనివ్వండి. పిండి అనేది కాస్త చల్లారాక చిక్కబడుతుంది. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. పిండిని వేరొక గిన్నెలోకి తీసుకొని మిగతా పిండి మీద మూతను పెట్టేసుకోండి. మీ ఇంట్లో ఉన్న ఏదైనా కవర్ని కానీ లేకపోతే క్లాత్ను కానీ తీసుకోండి. కవర్ని అయితే కాస్త శుభ్రంగా కడిగేసి కాసేపు ఎండబెట్టండి. అదే మీరు క్లాత్ మీద వడియాల్ని వేసుకునేదైతే ఆ క్లాత్ని తడిపేసుకొని నీళ్ళన్నీ పిండేసి ఈ విధంగా వడియాలను పెట్టుకోండి. నేనైతే ఈ వడియాలని ఇంట్లోనే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎండ గనక వస్తే ఎండలో పెట్టుకోండి, లేదు మాలాగా ఎండ రాదు అనుకుంటే ఈ విధంగా ఫ్యాన్ కింద పెట్టేసుకోండి. కాస్త దూరం దూరంగా పెట్టుకోండి, స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది సమ్మరే కదా ఫ్రెండ్స్, ఇంట్లో మనం ఫ్యాన్ కింద వేసుకున్నా కూడా ఈ వడియాలు అనేవి చక్కగా ఎండిపోతాయి. లేదు మాకు ఎండ బాగా వస్తుంది అనుకుంటే మీరు ఎండలోనే పెట్టి వేసుకోవచ్చు. కానీ మాకైతే అస్సలు ఎండ రాదు ఫ్రెండ్స్, అందుకే నేను ఇలా ఫ్యాన్ కింద పెట్టి వేసుకుంటాను వడియాలని ఎప్పుడైనా. వడియాలన్నీ ఇలా వేసేసాక ఫ్యాన్ని హై స్పీడ్ మీద పెట్టేసి ఆరబెట్టుకోండి. మరుసటి రోజుకి చక్కగా ఎండిపోతాయి.
వడియాలు అనేవి చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా మన ఫ్యాన్ కింద ఆరిపోయాయి కదా. ఈ విధంగా పైకి కూడా లేచిపోయాయి కదా. ఇప్పుడు మనం నిదానంగా ఒక్కొక్క వడియాన్ని తీసేసుకుందాం. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో మన వడియాలు అనేవి.
ఫ్రైకి సరిపడినంత ఆయిల్ హీట్ అయ్యాక ఈ వడియాలను వేసి వేయించుకుందాం. సైడ్ డిష్గా పప్పుచారు, టమాటా రసం, అసలు ఉట్టి వడియాలనైనా తినేయచ్చు ఫ్రెండ్స్.
తీసుకున్న ఈ వడియాలని మీరు కావాలంటే ఒక 2 గంటలు ఎండలో ఎండబెట్టుకొని ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. లేకపోతే ఇదే విధంగా ఫ్యాన్ కింద వదిలేయండి, ఆరిపోతాయి చక్కగా. మీకు కనుక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.